సభాధ్యక్షులు, వేదిక మీద ఉన్న పెద్దలందరూ, BTM Seva foundation chairman Thimmappa గారికి, సభ్యులందరికీ, అదేవిధంగా పదవ తరగతిలో ప్రతిభను చాటిన విద్యార్థిని విద్యార్థులకు అభినందనలు. ముఖ్యంగా శ్యామ్ చెప్పినట్టు గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా నేను చావుల చుట్టూ తిరుగుతూ ఉన్నా. రాష్ట్రంలో జరిగిన రైతు ఆత్మహత్యలు ఏదైతే అప్పుల బాధతోటి, లేకపోతే పంటలు పండక, పంటలు పండిన ధరలు లేక, పిల్లల పెళ్ళిళ్ళు చేయలేక, అప్పులు కట్టలేక, వ్యవసాయాన్ని విడిచిపెట్టలేక, వేరే వృత్తిని ఎన్నుకోలేక ఆత్మహత్యలు చేసుకున్న కుటుంబాల చుట్టూ గత ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి తిరుగుతూ ఉన్నా. అందులో భాగంగా ఒక రెండు సంవత్సరాల క్రితం శ్యామ్ నాకు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా పరిచయం అయ్యిండు. ఆ పరిచయం కాస్త ఇక్కడ దాకా తీసుకొచ్చింది. ఈ ఈ ప్రాంతంలో అంటే ఈ నారాయణపేట ప్రాంతంలో, పాత మహబూబ్ నగర్ జిల్లా ప్రాంతంలో నాకు ఎక్కువ పరిచయాలు లేకుండే. చాలాసార్లు అనుకునేటోన్ని ఆదిలాబాద్ కానీ తర్వాత మహబూబ్ నగర్ అంటే నాకు బాగా ఇష్టం. ఎందుకంటే అత్యంత వెనుకబడిన ప్రాంతం, అత్యంత ప్రేమ ఉన్న ప్రాంతం. మనుషుల్లో ప్రేమ ఉంది అంటే ఈ రెండు జిల్లాల్లో ఎక్కువగా ఆప్యాయత, ప్రేమ ఉందంటే ఈ రెండు జిల్లాల్లో. అదే నాకు ఎక్కువ సంబంధాలు లేవనుకున్న క్రమంలో శ్యామ్ పరిచయం అయ్యిండు. అట్లా రెండు సంవత్సరాల నుంచి జిల్లాల్లో తిరుగుతూ ఉన్నాం, పాత మహబూబ్ నగర్ జిల్లాలో రైతు ఆత్మహత్యల విషయంలో. గత సంవత్సరం బహుశా జూన్ జూలైలో గత పది నెలల క్రితం ఈ కృష్ణా, మామనూరు, మక్తల్ ప్రాంతంలో తిరుగుతున్నప్పుడు వాళ్ళ ఊరికి, తిమ్మప్ప వాళ్ళ ఊరికి వెళ్తుంటే ఒక ఫ్యామిలీ ఉంది. తను సూసైడ్ చేసుకున్నాడు. ఇద్దరు బాబులు, ఒక పాప. చూద్దామని పోతూ ఊరు వెళుతున్నప్పుడు శ్యామ్ గుర్తు చేసిండు, సార్ ఇక్కడ ఒక ఆయన మూడు సార్లు ఆత్మహత్య చేసుకునే ప్రయత్నం ఆత్మహత్య ప్రయత్నం చేసుకున్నాడు సార్. ఇప్పుడు రైతు ఆత్మహత్య కుటుంబాలకు పది పదిహేను కుటుంబాలకు సహాయం చేసింది సార్ అన్నాడు. అంటే కలుద్దామా సార్, మనకు టైం ఉంటే తప్పకుండా కలుద్దాం, మనము మనము సహాయం కోసం ఎదురు చూస్తూ ఉన్నాం, తప్పకుండా కలుద్దామని తమ్ముడు వాళ్ళ ఇంటికి పోతే వాళ్ళ మదర్ చనిపోయింది అప్పుడే రెండు మూడు రోజులు అయినట్టుంది.
అప్పుడు నేను ఎక్కువ మాట్లాడలేకపోయినా మేము భౌతికంగా ఇది మూడోసారి కలవడం. తను అప్పుల బాధతో ఇంతకుముందు తమ్ముడు చెప్పిండు, ఆటో నడిపించుకొని పదవ తరగతి కంప్లీట్ చేసిండు. ఆయన పదవ తరగతి కంప్లీట్ చేసిండు, ఆటో నడిపించుకున్నాడు, వ్యవసాయం చేస్తూ అప్పుల బాధతో మూడు సార్లు ఆత్మహత్య ప్రయత్నం చేసుకున్న అప్పుల బాధతోటి అంగవైకల్యం కూడా ఉంది, మనం చూస్తూ ఉన్నాం. అంటే ఇవన్నిటిని అధిగమించి ఆత్మహత్యను మూడుసార్లు ప్రయత్నం చేసుకుని అది అధిగమించి ఆటో నుంచి ఇప్పుడు ఆటోలు ఇప్పించే ఫైనాన్స్ వరకు ఎదిగి తర్వాత ఇవాళ ఈ ఈ ప్రాంతంలో అత్యంత ప్రతిభను కనబరిచిన విద్యార్థులు ప్రోత్సహించడానికి గతంలో కూడా తను ఇంటర్మీడియట్ డిగ్రీ విద్యార్థులకు బస్ పాసులు కూడా ఇప్పించినాడు. కేవలం ఆయన చేసిన సేవను ఒక్కడికే కాకుండా వాళ్ళతో యూత్ చాలా, నేను చాలాసార్లు ఏమంటా అంటే మేము ఈడ కూర్చున్న వాళ్ళు ఎక్కువ మంది యాభై ప్లస్సే ఉన్నాం. అంటే మేము అంతరి అంటే అంతరించిపోతున్న దగ్గర అవుతున్న సావుకు దగ్గర అవుతున్న వాళ్ళం. ఎక్కువ శాతం నేను ఏమంటా అంటే యూత్ రావాలి. ఏ రంగంలోనికైనా యూత్ వస్తే కొన్ని సంవత్సరాల వరకు అది కొనసాగుతూ ఉంటుంది. అట్లా ఆ తిమ్మప్ప ఇవాళ పోనీ ఆయన కాలేజ్ ఉందా, ఇంటర్మీడియట్ కాలేజ్ ప్రైవేట్ కాలేజ్ ఉందా, లేకపోతే ప్రైవేట్ స్కూల్ ఉందా, లేకపోతే ప్రైవేట్ డిగ్రీ కాలేజ్ ఉందా, లేకపోతే ఎమ్మెల్యేగా నిలబడతాడా, ఎంపీ ఎంపీగా నిలబడతాడా, లేకపోతే రాజకీయ రంగప్రవేశం చేస్తాడా, అవి ఏమీ లేవు ప్రస్తుతం అయితే. ఓ కాలేజ్ లేదు. ఇట్లాంటి వాళ్ళకు టెన్త్ క్లాసులో ప్రతిభ కనబరిచిన వాళ్ళకి ఎవరు సపోర్ట్ చేస్తారు ఎక్కువ? ఇంటర్మీడియట్ కాలేజ్ అంటే ప్రైవేట్ ఇంటర్మీడియట్ కాలేజు ఉన్న వాళ్ళైతే మా కాలేజీలకు రావాలని చెప్పి ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తారు. కానీ తమ్ముడు అట్లా కాకుండా నేను నా చదువును మధ్యలో ఆపేసిన అట్లా ఆపకుండా ఉండాలని ఇవాళ బీటీఎం అనే ఫౌండేషన్ ఏర్పాటు చేసుకొని ఇవాళ యూత్కు మెసేజ్ ఇస్తున్నాడు, విద్యార్థులకు మెసేజ్ ఇస్తుండు. అంటే మీరు చదవగలిగితే మీరు చదవగలిగితే ఎంత దూరమైనా చదివించడానికి ఒక తిమ్మప్పనే కాదు, మనం చాలాసార్లు చూస్తూ ఉంటాం. మీకు చాలామంది టీచర్లు చెప్పుంటారు, అంటే బాగా ఎంబీబీఎస్లో ఫస్ట్ వచ్చి నీట్లో ఫస్ట్ వచ్చి డబ్బులు లేకుండా ఉండి చదువు బంద్ చేద్దాం అనుకున్న వాళ్ళకు కూడా పేపర్లో మీడియాలో వస్తే వాళ్ళకు చదువు అయిపోయే వరకు కూడా సపోర్ట్ చేసే మానవతావాదులు ఉన్నారు దేశంలో, రాష్ట్రంలో, మన ప్రాంతంలో. ఇక్కడనే మక్తల్ సంబంధించిన నరేందర్ రెడ్డి సుభిక్ష అగ్రి ఫౌండేషన్ వాళ్ళ ప్రతినిధి కూడా ఉన్నాడు. ఆయన ఈ ప్రాంతంలో హైదరాబాదు హైదరాబాద్లో ఉంటాడు. ఆయన ఈ ప్రాంతంలో కాకుండా జనగామ, పాత వరంగల్ జిల్లా, పాత ఉమ్మడి మెదక్ జిల్లాలో ఆత్మహత్య చేస్తున్న రైతు కుటుంబాలకు వాళ్ళు సహాయం చేస్తూ ఉన్నారు. ఒకరోజు నన్ను వరంగల్ జిల్లా, ప్రస్తుతం సిద్దిపేట జిల్లా చేర్యాలకు మహిళా రైతులతో ప్రతి నెల వాళ్ళు మీటింగ్ పెడతారు. అంటే భర్త చనిపోయిన మహిళా రైతులను సపోర్ట్ చేస్తూ వాళ్ళు ఒక మీటింగ్ పెడుతున్నప్పుడు నన్ను ఆహ్వానించిన ఉమేష్ రెడ్డి అక్కడికి మీ ప్రాంత బిడ్డ మక్తల్ బిడ్డ అక్కడికి వచ్చి, ఆయన founder, one of the founder అక్కడికి వచ్చి మాట్లాడుతూ మాట్లాడుతూ మీ ఏ జిల్లా అంటే మాది ఉమ్మడి మహబూబ్ నగర్ సార్, ప్రస్తుతం నారాయణపేట జిల్లా అని చెప్పిండు. మరి మీరు అక్కడ సేవ చేయాల్సింది ఎంతైనా ఉంది, మీరు అక్కడ తప్పకుండా సేవ చేయాలంటే మాకు అక్కడ సపోర్ట్ కూడా లేదంటే అప్పుడు నేను శ్యామ్ను పరిచయం పరిచయం చేయడం జరిగింది. ఇవాళ సుభిక్ష అగ్రి ఫౌండేషన్ వాళ్ళు ఈ ప్రాంతంలో, ముఖ్యంగా ఈ నారాయణపేట ప్రాంతంలో చాలా కుటుంబాలకు సహాయం చేసిర్రు, చేస్తూ ఉన్నారు, భవిష్యత్తులో కూడా చేస్తూ ఉన్నారు. అంటే ఒక ఒక పేరు పేరు కోసమే కాకుండా ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తా మీకు. అంటే వెనుకబడిన ప్రాంతాల నుంచి, అంటే బాగా కష్టం అనుభవించిన వాళ్ళే సహాయం చేయాలనుకుంటారు. అట్లే తిమ్మప్ప కూడా ఇదే ప్రాంతానికి చెందిన, నారాయణపేట జిల్లా ప్రాంతానికి చెందిన, బహుశా దేవరకద్ర ఇంకేదో మండలాలు ఉన్నాయి. వాళ్ళు హైదరాబాదులో పళ్ళు అమ్ముకుంటారు, పండ్లు సీజన్ వైజ్గా పండ్లు అమ్ముకుంటారు. ఎక్కడ హైదరాబాద్ చుట్టుపక్కల ఎక్కడ టీవీఎస్ కనబడి వాళ్ళ పనులు ఉన్నాయంటే వాళ్ళు మహబూబ్ నగర్, అంటే ఉమ్మడి మహబూబ్ నగర్ నారాయణపేట జిల్లా ప్రాంతవాసులే. అట్లా వాళ్ళు అమరచింత అమరచింత మండలానికి చెందిన కొంతమంది గ్రూప్ మల్లాపూర్లో వాళ్ళు ఉంటారు, హైదరాబాద్ చుట్టుపక్కల పనులు అమ్ముకుంటారు. గజ్వెల్ ఉమ్మడి మెదక్ జిల్లాలో గజ్వెల్ ప్రాంతంలో ఇద్దరు తల్లిదండ్రులు చనిపోతే నేను ఆ సహాయం చేయాలని చెప్పి స్టేటస్ పెడితే దాన్ని శ్యామ్ ఫార్వర్డ్ చేయడం జరిగింది. పళ్ళు అమ్ముకునే నారాయణపేట ప్రాంతం పిల్లలు, అంటే రోజువారి కూలీలు, మేం సహాయం చేస్తామని చెప్పి వాళ్ళకి ఇరవై వేల రూపాయలు సహాయం చేయడం జరిగింది. అంటే ఇది ఎందుకు చెప్తున్నా అంటే వాళ్ళు కష్టం నుంచి వచ్చారు, అంటే ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా నుంచి కష్టం నుంచి వచ్చి వాళ్ళు రోజు రెక్కాడితే కానీ డొక్కాడని ఆ యువకులు ఒక రోజంతా పని ఓడగొట్టుకొని ఆటో తీసుకొని హైదరాబాద్కు డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉన్న కుటుంబానికి వచ్చి వాళ్ళు వచ్చేసరికి వాళ్ళ కలెక్టర్ ఆఫీస్ పోతే పొద్దంతా ఉండి రాత్రి ఎనిమిది గంటలకు సహాయం చేసి వచ్చిన నారాయణపేట ప్రాంతం ఇవాళ అక్కడిక్కడ పెరిగి అంటే అందరి దాతల సాయంతో చదివిన రాజిరెడ్డి అనే పిల్లగాడి వల్ల సాఫ్ట్వేర్ ఇంజనీర్ అమెరికాలో సెటిల్ అయ్యిండు. చాలామందికి ఈ ప్రాంతం అంటే హైదరాబాద్ చుట్టూ వాళ్ళ ఉమ్మడి మెదక్ జిల్లా ప్రాంతంలో ఉండే పిల్లలకు సహాయం చేస్తుండు. అంటే కేవలం మనం సహాయం తీసుకోవడమే కాదు, చేసేది కూడా మనం పెంచుకోవాలి, సహాయం చేసేది పెంచుకోవాలి. అంటే మార్క్స్ అయితే టెన్ పాయింట్ వస్తే సరిపోతుంది, నైన్ పాయింట్ ఫైవ్ వస్తే ఓకే, ఎయిట్ పాయింట్ పాయింట్ ఫైవ్ వస్తే ఓకే, లేకపోతే తక్కువ వస్తే అయ్యో ఇంకా మావానికి నైన్ పాయింట్ ఫైవ్ వస్తే అయ్యో టెన్ వస్తే బాగుండు అనుకుంటాం. అంటే మార్క్స్లో ఒక స్టేజ్ ఉంది, ఎండింగ్ స్టేజ్, కానీ సంపాదనలో ఎండింగ్ స్టేజ్ లేదు. ఎండింగ్ స్టేజ్ ఎక్కడ ఉంటుంది? నాకు ఇది చాలు అనుకునే ఒక తృప్తి ఉంటేనే ఎండింగ్ స్టేజ్ ఉంటుంది. కాబట్టి ఆ తృప్తిని మనం అలవర్చుకోవాలి. మనం ఉన్న దాంట్లో ఏ పని చేసినా సరే మనం ఉన్న దాంట్లో ఇప్పటిదాకా చెప్పిన మీకు అరటి పళ్ళు అమ్ముకునే, మామిడి పళ్ళు అమ్ముకునే పిల్లలు ఒక నెలకొకరికి సాయం చేస్తారు. ఈ ప్రాంతంలో కూడా ఒకరికి సాయం చేయడం జరిగింది. అట్లా సహాయ గుణము ఒక మనిషిని మనిషిగా గౌరవించే గుణం, మనిషిని మనిషిగా గౌరవించే గుణం, మనిషిని మనిషిగా చూసే ఒక గుణాన్ని అలవర్చుకోవాలని ఈ ప్రతిభ కనపరిచిన విద్యార్థులతో పాటు మీ తర్వాత ఎయిట్ పాయింట్ ఫైవ్ కానీ ఎంత వచ్చినా కూడా వాళ్ళు కూడా ఎన్నో ఒక దానిలో ప్రతిభ ఉంటుంది. వాళ్ళను నిరుత్సాహపరచకుండా మీరు వాళ్ళను ప్రోత్సహిస్తూ, తర్వాత అదేవిధంగా ఈ BTM FOUNDATION సంబంధించి ఆవిష్కరణకు నన్ను ఆహ్వానించిన ట్రస్ట్ సభ్యులకు, శ్యామ్కు, తర్వాత మిగతా అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా భవిష్యత్తులో మంచి సేవా దృక్పథంతో మంచి భవిష్యత్ మంచి భవిష్యత్ అంటే బీటీఎంకు మంచి భవిష్యత్తు ఉండాలని, ఆ ఆ భవిష్యత్ ఆ బీటీఎంలో మీరు కూడా పెరిగి పెద్దగైనాక సంస్థకు చేదోడు వాదోడుగా నిలుస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా పేరు పేరున రైతుల పక్షాన ముఖ్యంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను. Thank you sir.
ఎప్పుడైతే ఆదివారం సెలవు వస్తుందో ఆయన ఇంట్లో కూర్చోడు. తెలంగాణలో ప్రతి జిల్లా ప్రతి జిల్లా తిరిగిండు. ఇప్పటికీ దాదాపు ఆయన ఇరవై సంవత్సరాల్లో మూడు వేల ఐదు వందల రైతు కుటుంబాలను కలిసిండు. ఎవరైతే అప్పుల బాధతో చనిపోయిన రైతు కుటుంబాలను, అలా కొంతమందికి మా గ్రామంలో కూడా ఆయన తరపు నుంచి సహకారం అందితే ఒక కుటుంబానికి లక్ష రూపాయల సాయం కూడా వచ్చింది. అలా చెప్పుకుంటూ పోతే దాదాపు వందల కుటుంబాలకు. ఎందుకంటే ఆయన ఎప్పుడు రై-, రైతు పక్షపాతి. చదువు చెప్పడం మాత్రమే కాదు, రైతులు కూడా బాగుండాలి. దేశంలో రైతుల ఆత్మహత్యలు ఎక్కువ అవుతున్నాయని రీసెంట్గా రైతు ఆత్మహత్యల గోస అనే ఒక పుస్తకాన్ని కూడా రచించిండు. నిజంగా సార్ ఇక్కడ ఇక్కడికి రావడం నిజంగా మా అందరికీ కూడా ఆనందం. మా BTM SEVA FOUNDATION team సభ్యులందరి తరఫున మనస్ఫూర్తిగా పాదాభివందనాలు. మీ యొక్క.
ఈ సమ్మర్ హాలిడేస్లలో మొత్తము ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మొత్తము తిరుగుతున్నారు, పరిస్థితులన్నీ చూస్తున్నారనే విషయాన్ని మాకు తెలిసింది. అందులో భాగంగానే మేము పిలిచిన వెంటనే ఈ కార్యక్రమానికి మీరు ఒప్పుకోవడం, రావడం చాలా సంతోషాన్ని ఇచ్చింది సార్. ధన్యవాదాలు. మరి ఇంకా ముందు కూడా ఏ కార్యక్రమం చేసినా మా ఆహ్వానం మేరకు మీరు వస్తారని ఆశిస్తూ సార్కు ధన్యవాదాలు. సార్ అంత దూరం వచ్చినందుకు గట్టిగా ఆయనకు చప్పట్లతో మనం అందరం ధన్యవాదాలు తెలియజేయాలి. ఒక.